భూమి వాళ్ళ తమ్ముడు పోలీస్ స్టేషన్లో ఉంటాడు. అప్పుడు శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ బొమ్మని ఇన్స్పెక్టర్ చేతిలోకి తీసుకుని ఇందులో ఏదో జిప్ ఉంది, జిప్లో ఏదో ఉన్నట్లుందే అని బొమ్మని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఒక కెమెరా రికార్డర్ ఉంటుంది. అదేంటి ఇందులో కెమెరా ఉందే అని అందులో ఏముందో అని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో శోభాచంద్రని అపూర్వ తిట్టడం, నేను నిన్ను చంపేస్తున్నాను, నువ్వు ఈరోజు చచ్చిపోతున్నావు అని ఫ్యాక్టరీలో ఉండగా మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. ఆ వీడియోని ఇన్స్పెక్టర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. శివ ఏదో కూర్చొని అక్కడే తింటూ ఉంటాడు కింద కూర్చొని. అంటే ఇన్ని రోజులు అందరూ అనుకుంటున్నట్టుగా శోభాచంద్ర గారు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోలేదన్నమాట, అపూర్వ గారే చంపేశారన్నమాట. ఈ విషయం వెంటనే శరత్చంద్ర గారికి తెలియజేయాలి, వెంటనే ఫోన్ చేయాలి అని అనుకుంటూ ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. శరత్చంద్ర భూమి ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి, నువ్వు నా దగ్గర ఏదైనా విషయం దాచిపెడుతున్నావా చెప్పమ్మా అని శరత్చంద్ర భూమిని నిలదీస్తూ ఉంటాడు. చెప్పమ్మా, నువ్వు నా దగ్గర ఏ విషయం దాస్తున్నావో చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి ఏదో చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర దాని గురించి డిస్కస్ చేస్తున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అయితే శరత్చంద్ర ఫోన్ చూసుకోడు. ఇన్స్పెక్టర్ మాత్రం మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు. ఈ లోపల శివ కింద కూర్చొని తింటూ ఉంటే టీవీలో భూమి నాట్య ప్రదర్శన వస్తూ ఉంటుంది. ఆ నాట్య ప్రదర్శన చూసి అరే భూమక్క అని శివ చూస్తూ ఉంటాడు.